బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బృహత్తర కార్యక్రమానికి పోలీస్ శాఖ నేతృత్వంలో పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు నిర్వహిస్తున్న సైకిల్ ర్యాలీకి సబ్బవరంలో విశేష స్పందన లభించింది. సబ్బవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన సభలో అనకాపల్లి డీఎస్పీ విష్ణు స్వరూప్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థులు, యువత మాదక ద్రవ్యాలకు అలవాటు కాకుండా సమసమాజ శ్రేయస్సుకు తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి, తహసీల్దార్ B Chinnikrishna, C I G Ramachandrarao, sarpanch D Prasadarao, M P D O Padmaja, M E O Ravindrababu తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళు మోస్ట్లీ ఈవినింగ్ అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళడం, ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్ళడం, అలాగే మీ తెలిసిన అన్న వాళ్ళు కానీ, లేకపోతే మీకు తెలిసిన మీ మామయ్య అవ్వచ్చు, లేకపోతే మీ బాబాయ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి పోలీస్కి. సో గాంజా అనేది రిక్షా తొక్కే వాళ్ళ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఎక్కడో చోట మనకి ఎక్కడో చోట తారసపడుతూ ఉంటుంది. సో కైండ్లీ ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గాంజా కేసెస్ స్టార్ట్ అవుతాయి. కేసెస్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఏ విధమైన జాబ్స్ రావు. మీలో ఎంతమందికి పోలీస్ అవ్వాలని ఉంది? హ్యాండ్స్ రైజ్ చేయండి ఒకసారి. ఎవరు పోలీస్ అవ్వాలని లేదా? ఎంతమంది పోలీస్ అవుతారు? ఎనీవన్? సో ఎవరు పోలీస్ అవ్వాలని లేదు, కొంతమంది ఎత్తారు. Okay fine. So police కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ కానీ, లేకపోతే డాక్టర్ అవనండి, ఏదైనా ఉండి. సో ఒకసారి గాంజా కేసు పడినట్లయితే మీకు ఆ తర్వాత జాబ్స్ కానీ, లేకపోతే మీరు చదువుకోవడానికి కానీ ఏది కుదరదు. ఒకసారి కేసు ఫైల్ అయిన తర్వాత మీకు ఎ- ఎటువంటి కాలేజ్ యాక్సెప్ట్ చేయదు. సో ఇది మైండ్లో పెట్టుకోండి. సో this is regarding ganja. మన స్టేట్ ప్రెస్టీజియస్గా ఈ గాంజా ర్యాలీ అనేది నడుపుతుంది మీకు అందరికీ తెలియడానికి. గాంజా అనేది ఒక మత్తు పదార్థము. అది చూడడానికి ఆకులు ఉంటాయి. ఆ ఆకుల నుంచి వాళ్ళు సిగరెట్లో కలుపుకొని తాగుతారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా కానీ ఒక గ్రీన్ కలర్ ఆకులు సిగరెట్తో పాటు తాగుతున్నారంటే అది గాంజా తాగేవాళ్ళు. సో అలాంటిది ఏదైనా ఉంటే మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయండి, పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, మీ టీచర్స్కి ఇన్ఫార్మ్ చేయండి. అది మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. గాంజా ఎలా ఉంటుందో చూపిస్తాము, అంటే పిక్చర్స్ చూపిస్తాము మీకు. దాన్ని ఐడెంటిఫై చేసుకోండి. ఎవరు రోడ్డు మీద కనిపించినా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మనకి. అండ్ సెకండ్ థింగ్, షార్ట్గా ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే రిగార్డింగ్ సైబర్ క్రైమ్స్. మీరు తెలియకుండా చాలామంది బెట్టింగ్ ఆడుతున్నారు, లేకపోతే ఆ, తెలియకుండా ఈ ఈ లోన్ యాప్స్ కానీ, లేకపోతే ఈ so called stock market apps కానీ తెలియకుండా చేస్తున్నారు పిల్లలందరూ కూడా. సో దయచేసి ఎటువంటి బెట్టింగ్ యాప్స్ ఆడొద్దండి.